అయితే నాకు నాకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వచ్చింది అని చెప్పని నేను మైండ్లో ప్రేయర్ చేస్తున్నాను, ఓపెన్ ఓపెన్ చేసుకున్నాను.
ఓకే.
ఇంకా మా అమ్మ వాళ్ళ అంటే వాళ్ళ నాన్న వచ్చి ఆయనకి ఏదో అమౌంట్ బల్క్ అమౌంట్ అకౌంట్లో పడింది జనరల్గా. అయితే వేరే వాళ్ళు తమ్ము పెడితే అమౌంట్ రావట్లేదు రేపు బ్యాంకులో అని చెప్పారు సార్, వాళ్ళు చెప్పారంట.
ఓకే.
అతను దగ్గర సడన్గా వచ్చి రేపు నన్ను బ్యాంకు తీసుకెళ్ళరా, మంగళవారం బ్యాంక్స్ ఏం హాలిడే లేవంట, నీకు అందులో ఫైవ్ థౌసండ్ ఇస్తా అని చెప్పేసి అనమాట.
<laughs> ఓకే.
అసలు ఎక్సలెంట్ అమేజింగ్ సార్ అది. ఫస్ట్ టైం ఫస్ట్ రోజు ఇది నాది మళ్ళీ.
<laughs> సూపర్ కదండి,
ఉమ్.
సూపర్. అంటే మీ దగ్గరికే వచ్చి మీకే వచ్చి నేను డబ్బులు ఇస్తానని చెప్పడం, అది కూడా మీరు ఆయన అడగకుంటానా అంతే సార్.
నిజంగా హ్యాపీ సార్.
ఏ
నేను అడగకుండా సార్, అది సార్ అడగకుండా.
ఇవేనండి మిరాకిల్ అంటే. చెప్పా కదండి అప్పుడు అది అనుభూతి చెందారు చూసారా, అది ఇంపార్టెంట్.
అది ఫస్ట్ డే సార్ మళ్ళీ ఈ రోజు నేను ఫస్ట్ క్లాస్కి ఉన్నది.
అవును, మార్నింగ్ క్లాస్ లో ఉన్నారు కానీ నాలుగు రోజులు వీలు కాలేజ్ జాయిన్ అవ్వలేదు అన్నారు. ఈ రోజు నైట్ కి యాడ్ చేశాను మిమ్మల్ని, అదే కదండి.
సార్ నాకు ten months ten months baby ఉంది, ఇంకా పడుకుంది నైట్. సో అండ్ సో అట్లా నిద్ర సరిపోదు అనమాట.
మీరు చేంజ్ చేయమంటే మార్నింగ్ బ్యాచ్ నుంచి నైట్ షిఫ్ట్ నైట్ బ్యాచ్ లోకి యాడ్ చేశాను. కరెక్ట్ గుర్తొచ్చింది.
అవునవును సార్.
సూపర్ అండి, సూపర్ అండి, super.
So thank you, I love you sir.
Thank you, thank you universe. Super అండి, excellent.
Thank you sir.